Welcome to E T V focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి పైన పవన్ కళ్యాణ్ మామూలుగా సెటైర్లు వేయలేదని కూడా చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏంటి ఆ సెటైర్లు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే కామెంట్ రూపంలో జై జగన్ అని, లేదా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే జై పవన్ అని కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan గారు ఆయన శుక్రవారం రోజు ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా గడిపారు. భారత నూతన ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ పదవి ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరయ్యేందుకు ఢిల్లీ వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ తర్వాత పలు కార్యక్రమాలు కూడా పాలు పంచుకున్నారు. ఈ సందర్భంగా తనను కలిసి మాట్లా అంటే కలిసినటువంటి మీడియా ప్రతినిధులతో మాట్లాడిన సందర్భంలో కూడా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన కూడా ఆయన ఒక బాంబు లాంటి సెటైర్ అందించారని కూడా చెప్పుకోవచ్చు. ఆ సెటైర్ ఇప్పుడు ఒక రేంజ్లో పేలిందని కూడా చెప్పుకోవచ్చు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీతో కలిసినటువంటి కూటమి ఏకంగా నూట అరవై నాలుగు సీట్లతో రికార్డు విక్టరీ దక్కించుకోగా, అప్పటిదాకా నూట యాభై ఒక్క సీట్లతో బలంగా కనిపించినటువంటి వైసీపీ మాత్రం పదకొండు సీట్లకే పడిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లేందుకు కూడా భయపడుతున్నారని, ఏదో తమ సభ్యత్వాలు రద్దు కాకుండా ఉండేలా చూసుకునేందుకు తప్పించి అసెంబ్లీ సమావేశాలకు వైపే వెళ్ళడం లేదని, జగన్ అనుసరిస్తున్నటువంటి ఈ తరహా వ్యవహారం పైన కూడా అధికార కూటమి పార్టీలు సెటైర్ల మీద సెటైర్లు పేలుస్తున్నారు. ఆయన జగన్ స్పందించడం లేదు. ఈ క్రమంలో శుక్రవారం నాటి ఢిల్లీ పర్యటనలో కూడా జగన్ అసెంబ్లీకి రాకపోవడం పైన కూడా మీ స్పందన ఏంటి అని మీడియా ప్రతినిధులు పవన్ కళ్యాణ్ను అడగ్గా, జగన్కు ఆయన పార్టీ ఎమ్మెల్యేలకు అసెంబ్లీకి రాకుండా ఉండేలా ఒక ప్రత్యేక రాజ్యాంగం ఏమైనా ఉండేదా, ఉందా? వాళ్ళు సొంత రాజ్యాంగం రాసుకున్నారేమో, అలాంటి రాజ్యాంగాలు భారత రాజ్యాంగం ముందు చెల్లవు కదా అంటూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక సెటైరికల్ వ్యాఖ్యలు అయితే చేశారు. ఈ ఒక్క కామెంట్ నిజంగా సామాజిక మాధ్యమాల్లో ఆయన చెప్పిన గంటలోనే మిలియన్స్ కొద్ది వ్యూస్, లైకులు, కామెంట్లు అయితే వచ్చేసాయి. అందరూ పగలబడి నవ్వారు, మీడియా ప్రతినిధులు కూడా. పవన్ కూడా ముసిముసిగా నవ్వుతూ అలా కదిలిపోయారు. ఆయన ఎన్నికల్లో జగన్ కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా అవసరమైన సీట్లు కూడా సాధించుకోలేకపోవడమే ఈ జగన్మోహన్ రెడ్డి పైన పవన్ కళ్యాణ్ ఈ రకంగా ఎద్దేవా చేశారని కూడా చెప్పుకోవచ్చు. మరి దీనికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారని కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV FOCUS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.